కాసిం గారు మరో మాట కూడా అన్నారు.
ఇక్కడ తెలుగు మాతృభాష కలిగినటువంటి రాష్ట్రంలో తప్పనిసరిగా విద్యార్థులు ఇంటర్మీడియట్ వరకు తెలుగు చదవాలని ఒక నియమం పెట్టాలి.
ఇది తెలుగు ప్రాంతం, తెలుగును ఖచ్చితంగా బోధించాలి అని చెప్పారు. సార్, మేము కూడా తెలుగు ప్రజలమే, మేము కూడా మీతో పాటు వస్తాం, మీ వెనక వస్తాం, జై తెలుగు అని నినాదాలు కూడా చేస్తాం. మీరు మాట్లాడవలసింది తెలుగును ఫస్ట్ లాంగ్వేజ్గా పెట్టమనండి. ఫస్ట్ లాంగ్వేజ్గా తెలుగును పెట్టండి. ఇంగ్లీష్లో ఎందుకు పెట్టారు? ఇంగ్లీష్ని పెడితే మీరు ఎందుకు మాట్లాడతలేరు? అండ్ నెక్స్ట్ కొంతమంది కామెంట్లు కూడా చేస్తున్నారు, ఇది తెలుగు గడ్డ, తెలుగు మీద తెలుగే ఉండాలి. అవును, తెలుగే ఉండాలి. ఉర్దూ ఎందుకుంది? జర్మన్ ఎందుకుంది? ఫ్రెంచ్ ఎందుకుంది? అరబిక్ ఎందుకుంది? ఈ భాషలన్నీ తీసిపడేయండి, సంస్కృతం కూడా తీసిపడేయండి, తెలుగే ఉంటుంది, తెలుగు మాత్రమే చదువుకుందాం. సో ఇట్లాంటి మూర్ఖమైన మాటలు మాట్లాడి మేము తెలివైన వాళ్ళం అనుకుంటున్నారేమో, అది చాలా తప్పు. భారతదేశం ఇది విభిన్న సంస్కృతుల, విభిన్న భాషల కలయిక. ఇది అత్యద్భుతమైనటువంటి దేశం. ఈ దేశ యొక్క విభిన్నతను, దేశంలోని మనుషుల యొక్క విభిన్నతలను, దేశంలో ఉన్న భాషల విభిన్నతలను మనం గౌరవించాలి. రాజ్యాంగం 8వ షెడ్యూల్లో స్పష్టంగా చెప్పింది, అధికార భాషలుగా సంస్కృతాన్ని కూడా గుర్తించింది. కాబట్టి సంస్కృత భాష ఖచ్చితంగా నిలబడుతుంది. సంస్కృతం కోసం ఖచ్చితంగా పోరాడతాం. జై సంస్కృతం, జయతు భారతం.